సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణ వీరశైవ సమాజం (చౌకీ మఠం) ఆధ్వర్యంలో ఈ నెల జూలై ఒకటి మూడు ఏడు రెండు సున్నా రెండు నాలుగు నుండి జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు తొమ్మిది రోజుల పాటు శ్రీ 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 వెయ్యి ఎనిమిది జగద్గురువులు డాక్టర్ చంద్రశేఖర శివచార్య మహాస్వాముల వారిచే నిర్వహించే శివపంచాక్షరి మహామంత్ర కోటి జప యజ్ఞం, సామూహిక ఇష్ట లింగార్చన మరియు శ్రీ సిద్ధాంత శిఖామణి ప్రవచనామృతం కార్యక్రమంలో వీరశైవ లింగాయత్ సమాజం సభ్యులు పాల్గొని విజయవంతం చేయాలని కోరుతూ గురువారం బసవ సేవా సదన్లో మహోత్సవ ఆహ్వాన పత్రికను ఆవిష్కరించిన చౌకీ మఠం సభ్యులు. ఈ సందర్భంగా వీరశైవ సమాజం (చౌకీ మఠం) ప్రధాన కార్యదర్శి పిల్లోడి విశ్వనాథం మాట్లాడుతూ చౌకీ మఠం ఆధ్వర్యంలో తొమ్మిది రోజుల పాటు నిర్వహించే శివ పంచాక్షరి మహామంత్ర కోటి జప యజ్ఞం మరియు సామూహిక ఇష్టలింగార్చన కార్యక్రమంలో కులమత భేదాలు లేకుండా అందరూ పాల్గొని గురువుల ఆశీర్వాదం పొందగలరని సూచించారు. తొమ్మిది రోజులపాటు రోజు ఉదయం సామూహిక ఇష్టలింగార్చన, శివ పంచాక్షరి మహామంత్రం, కోటి జప యజ్ఞంతో పాటు సాయంత్రం శివాచార్యులు మరియు ప్రముఖమైన వక్తలచే ప్రవచన కార్యక్రమాలు ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో చౌకీ మఠం సభ్యులు పాల్గొన్నారు.
జై బసవ, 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 జై బసవ.
జగద్గురు పంచాచార్య మహారాజ్ కి జగద్గురు పంచాచార్య మహారాజ్ కి.
వీరశైవ సమాజం చౌకిమఠంలో పదమూడు తారీఖు నుండి ఇరవై ఒకటి తారీఖు వరకు జరిగే కార్యక్రమానికి కుల మత భేదాలు లేకుండా అందరూ పాల్గొన్నారని చెప్పేసి అందరికీ కూడా పెద్దలందరూ కూడా ఇక్కడ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అదేవిధంగా మాతలు కూడా, మహిళలు మరి అందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
త్రైలోక్య సంపదాలేఖ్య సముల్లేఖన విత్తయే సచ్చిదానంద రూపాయ శివాయ బ్రహ్మణే నమః. గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా కాశీ జ్ఞాన సింహాసనాధీశ్వర శ్రీ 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 ఒక వెయ్యి ఎనిమిది జగద్గురువులు డాక్టర్ చంద్రశేఖర శివాచార్య మహాస్వాముల యొక్క సాన్నిధ్యమున పదమూడు జూలై నుండి ఇరవై ఒకటి జూలై గురు పౌర్ణమి వరకు ఉదయము సామూహిక ఇష్టలింగ పూజ కార్యక్రమము, అదేవిధంగా శివ పంచాక్షరి కోటి జపయజ్ఞము తొమ్మిది రోజుల పాటు, అదేవిధంగా గురు పౌర్ణమి రోజు పురస్కరించుకొని రెండు వేల ఐదు వందల భక్తులతోటి ఒకే రోజు కోటి జపయజ్ఞ కార్యక్రమానికి వీరశైవ సమాజం చౌకిమఠం వారు శ్రీకారం దిద్దడం జరిగింది. అదేవిధంగా నేటి సమాజాన్ని భక్తి వైపు నడిపించేందుకు వీరశైవ సమాజం ముందుంటుంది అనడం లోపట ఈ కార్యక్రమం నిదర్శనం. రోజు సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు రోజు ప్రముఖమైనటువంటి వక్తల చేత ప్రవచన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇందులోపట మనకున్నటువంటి శివాచార్యులు తంగడపల్లి కావచ్చు, బర్దిపురం, బిచ్కుంద, ధనసిరి, ఎల్హేరి ఇట్లా అనేక రకాల మఠాలకు సంబంధించినటువంటి శివాచార్యుల యొక్క ఆశీర్వాదం ఉంటుంది. ప్రముఖమైనటువంటి వక్తల లోపట గరికపాటి గారు, సత్యవాణి గారు, భాస్కర్ యోగి గారు, అదేవిధంగా మైలవరం శ్రీనివాస్ గారు, కసిరెడ్డి గారు, అప్పల ప్రసాద్జీ ఇలా రకరకాల రంగాల్లో సముచితమైనటువంటి స్థానం కలిగినటువంటి వక్తల చేత ప్రవచన కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమము ఒక సంఘానికి సంబంధించింది కాదు, సమాజంలో ఉన్నటువంటి కుల మత భేదాలు లేకుండా అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి దానికి సంబంధించినటువంటి కరపత్రము ఈరోజు వీరశైవ సమాజం గౌరవ సభ్యుల ఆధ్వర్యం లోపల ఆస్వి ఆవిష్కరించడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమం అందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ శుభం భవతు.